Welcome to C J T V. ప్రతిరోజు మనం ఉదయాన్నే వివిధ సినిమాలకు సంబంధించినటువంటి అలానే ప్రముఖ దినపత్రికల్లో వచ్చేటువంటి cinema వార్తల్ని చూస్తున్నాం కదా. ఇదే క్రమంలో ఈరోజు ప్రధాన దినపత్రికల్లో వచ్చినటువంటి cinema varthalu ఏంటో చూద్దాం. ముందుగా సాక్షి cinema పేజీలో ఏముందో చూద్దాం. ఏమన్నాడు ఇక్కడ? ఇలాంటి సినిమాలు విజయం సాధించాలి మురళీమోహన్. డొక్కా సీతమ్మ గారి లాంటి గొప్ప వారిపై సినిమాలు తీస్తుండటం ఆనందంగా ఉంది. ఇప్పుడంతా కమర్షియల్ అయిపోయిన సమయంలో రాంబాబు, రవినారాయణ గారు ఆంధ్రుల అన్నపూర్ణ డొక్కా సీతమ్మ చిత్రం నిర్మిస్తుండడం అభినందనీయం. ఇలాంటి సినిమాలు పెద్ద విజయాన్ని సాధించాలి అని మురళీమోహన్ తెలిపారు. టీవీ రవినారాయణ దర్శకత్వంలో మోహన్ బాబు, మురళీమోహన్, ఆమని ప్రధాన పాత్రల్లో తెరకెక్కుతున్న చిత్రం ఆంధ్రుల అన్నపూర్ణ డొక్కా సీతమ్మ. వల్లూరి రాంబాబు, మట్టా శ్రీనివాస్ నిర్మిస్తున్నారు. జూన్ ఇరవై నాలుగున మురళీమోహన్ పుట్టినరోజు సందర్భంగా ఈ చిత్రం నుంచి స్పెషల్ పోస్టర్ను, గ్లిమ్స్ను విడుదల చేశారు. టీవీ రవినారాయణ మాట్లాడుతూ ఈ cinema ఆరంభం నుంచి మురళీమోహన్ గారు ప్రోత్సహిస్తూనే ఉన్నారు. ఆయన వల్లే ఈ చిత్రం ఇక్కడి వరకు వచ్చింది అన్నారు. అతిథులుగా హాజరైన డైరెక్టర్ రేలంగి నరసింహారావు మాట్లాడుతూ డొక్కా సీతమ్మ గారి కథతో cinema తీస్తుండటం ఆనందంగా ఉంది అని చెప్పారు. ఈ కార్యక్రమంలో సంగీత దర్శకుడు కార్తీక్, నిర్మాతలు సాయి వెంకట, రామసత్యనారాయణ, బెక్కం వేణుగోపాలు, డైరెక్టర్ శివనాగు, దాసన్న తదితరులు మాట్లాడారు. సో ఇది రవినారాయణ, టీవీ రవినారాయణ దర్శకత్వంలో ఫస్ట్ అటెంప్ట్గా వస్తున్న cinema డొక్కా సీతమ్మ. ఆంధ్రుల అన్నపూర్ణమ్మ డొక్కా సీతమ్మ అంటే దాదాపు తెలియని ఆంధ్రులు ఉండరు. గతంలో కంటే ఈ మధ్య ఈ యొక్క ఎవరైతే మన నరసింహారావు గారు, చాగంటి కోటేశ్వరరావు గారి యొక్క ప్రవచనాల్లో కూడా ఎక్కువగా ఈ పేరు వినిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే మన ఆంధ్రులు తెలుగు ఆవిడైనటువంటి డొక్కా సీతమ్మ గారి గురించి అందరికీ తెలియాలి అనే ఉద్దేశంతో వాళ్ళు తరచూ ఆ యొక్క పేరు ప్రస్తావించడం వల్ల అసలు తాను ఎవరు, ఏం చేసింది అనేది అందరూ సెర్చ్ చేయడం, అలానే తెలుసుకోవడం జరిగింది. ఈ క్రమంలో తన గురించినటువంటి ఆ హిస్టారికల్ మూవీని రవినారాయణ లాంటి దర్శకులు చిత్రీకరించడం, దాన్ని సినిమాగా చేయాలని చెప్పేసి అనుకోవడం అనేది నిజంగా గొప్ప విషయమే. ఈ టైంలో యువ దర్శకులందరూ కూడా లవ్, హారర్, ఇంకేదో ఇంకేదో యాక్షన్ బ్యాక్డ్రాప్తో అటువంటి సినిమాలని తోటి వాళ్ళ యొక్క కెరీర్ ప్రారంభిస్తూ ఉంటారు. కానీ ఆ రవినారాయణ మాత్రం ఒక మంచి కథతోటి మనం తెలుగు వాళ్ళకి కథను అందించాలి అనే ఉద్దేశంతో ఈ యొక్క తీసుకోవటం. అలానే ఈ మధ్య మనం చూసాం, పవన్ కళ్యాణ్ గారు కూడా డొక్కా సీతమ్మ గారి పేరుతోటి మధ్యాహ్న భోజనం భోజనం ఉచిత భోజన పథకాలు లాంటి వాటికి పేర్లు పెట్టాలంటాం. అదేవిధంగా ఆ కూటమి ప్రభుత్వం కూడా అక్కడ ఆ యొక్క పేరుతోటి ఒక స్కీమ్ని కూడా ప్రారంభించింది. ఈ క్రమంలో ఈ యొక్క సినిమాలో మురళీమోహన్ గారు ఆ డొక్కా సీతమ్మ గారి భర్త క్యారెక్టర్ చేయడం, డొక్కా సీతమ్మగా ప్రముఖ నటి ఆమని చేయటం అనేది ఇక్కడ మనం చూసాం. ఇందులో మన మురళీమోహన్ గారి యొక్క బర్త్డే నిన్న అయిన సందర్భంగా ఆ సందర్భంగా ఆ యొక్క సంబంధించిన పోస్టర్ను, గ్లిమ్స్ని రిలీజ్ చేయడం జరిగింది. ఏదేమైనా ఇలాంటి సినిమాలు విజయం సాధించాలని మనస్ఫూర్తిగా మనం కూడా కోరుకుందాం.
ఇక ఆ పాత్ర గొప్పదనం అర్థమైంది. శివబాలాజీ. కన్నప్ప చిత్రంలో మహాదేవ శాస్త్రి మోహన్ బాబు పాత్ర కొడుకు పాత్ర చేయమని మోహన్ బాబు గారు అన్నప్పుడు ఆలోచించాను. మరీ సైడ్కి అలా నిలబడే పాత్ర ఎలా చేయాలని విష్ణు అడిగితే నీ ఇష్టం అన్నారు. మా ఆవిడ మధుమిత కూడా అలానే అన్నారు. ఫైనల్గా ఒప్పుకున్నాను. అయితే ఈ చిత్రంలో ఆ పాత్ర చేసి ఉండకపోతే నేను చాలా మిస్ అయ్యేవాడిని. ఇప్పుడు నాకు ఆ పాత్ర గొప్పతనం అర్థమైంది అని శివబాలాజీ అన్నారు. విష్ణు మంచు హీరోగా మురళి ముఖేష్ కుమార్ సింగ్ దర్శకత్వం వహించిన చిత్రం కన్నప్ప. మంచు మోహన్ బాబు నిర్మించిన ఈ చిత్రం రేపు విడుదల కానుంది. ఈ చిత్రంలో నటించిన శివబాలాజీ మాట్లాడుతూ కన్నప్పలో నా పాత్ర నిడివి ప్రాముఖ్యత కాస్త తక్కువగా ఉంటుంది. కానీ ఓ గొప్ప చిత్రంలో పాన్ ఇండియా సినిమాలో భాగం అవ్వాలనే ఉద్దేశంతో ఇంకేమీ ఆలోచించకుండా ఒప్పుకున్నాను. ఈ చిత్రంలో ప్రభాస్ విష్ణు పాత్రల మధ్య వచ్చే సంభాషణలు అద్భుతంగా అనిపిస్తాయి. ఇక నేను చేసిన రెక్కి సినిమాకి అద్భుతమైన స్పందన వచ్చింది. రెక్కి టూ త్వరలోనే రానుంది. ప్రస్తుతం సింధూరం అనే చిత్రం చేశాను. అలాగే మోహన్ బాబు గారి ప్రొడక్షన్లో నేను హీరోగా ఓ cinema చేస్తున్నాను అన్నారు. ఇది శివబాలాజీ గారు. ఆయన నిన్న మాట్లాడుతూ యాక్చువల్గా మొదటి మొదటిగా ఆ సినిమాలో శివబాలాజీకి సంబంధించిన క్యారెక్టర్ ఏది కూడా లేదు అని చెప్పారట. కానీ మోహన్ బాబు గారే లేదు, ఈ సినిమాలో ఖచ్చితంగా శివబాలాజీ ఉండాలని కోరుకోవడంతో ఇతను చేశాడనేది మనం విన్నాం నిన్న చెప్పినటువంటి మాట. అయితే చాలామంది దర్శకులు ఏంటంటే ఫిక్స్డ్గా ఒక ఈ cinema అంతా బౌండెడ్ స్క్రిప్ట్ స్క్రిప్ట్ అయిపోయిన తర్వాత మార్పులు చేర్పులు చేయడం కానీ ఒక పాత్రను ఇరిగించడం కానీ చేయడం జరగదు. ఆ జరగకపోతేనే మంచిది. మనం చూసాం రాజమౌళి లాంటి వాళ్ళు కానీ పెద్ద పెద్ద దర్శకులు అందరూ కూడా వాళ్ళకి క్లోజ్ ఉన్నటువంటి వాళ్ళని కూడా ఒక్కోసారి దాంట్లో తీసుకోరు. కారణం ఏంటంటే వాళ్ళ కోసం అని చెప్పేసి పాత్రలు రాయడం కానివ్వండి, వాళ్ళ కోసం ఉన్న పాత్ర యొక్క నిడివిని పెంచడం కానీ చేయడం వల్ల కథ చెడిపోతుందనే ఉద్దేశంతో. కాకపోతే మరి ఈ శివబాలాజీ చెప్పినట్టుగా మోహన్ బాబు గారు ఇలా చెప్పారనేది గతంలో కూడా నేను విన్నాను ఇద్దరు ముగ్గురితోటి. ఖచ్చితంగా ఇతను ఉండాలి అని చెప్పేసి మోహన్ బాబు గారు పట్టుపట్టి ఆ యొక్క క్యారెక్టర్కి డైలాగ్స్ రాయించారనో ఆ ఆ క్యారెక్టర్ని పెంచారనో వింటూ ఉంటాం. ఇది ఏమైనా కూడా కొంత అంత మంచిది కాదనేది అయితే నా అభిప్రాయం. అంటే కథని కథలానే చూడాలి తప్పించి కథలో క్యారెక్టర్ని ఇతను మాకు తెలిసినవాడు కాబట్టి ఈ క్యారెక్టర్ పెంచాలి అనుకుంటే ఆ కథ దెబ్బతినే అవకాశం ఉంటుంది. మోస్ట్గా ఎక్కువగా శాతం ఏంటంటే ఇటువంటి వాటికి సెంటిమెంట్స్కి పోకూడదు. మనవాడు, తెలిసినవాడు, మన దర్శకుడు, మన ఇంటివాడు, మన తమ్ముడు, మన అన్నయ్య, మన కొడుకు అనే ఉద్దేశంతో సినిమాలు చేస్తే సినిమాలు ఖచ్చితంగా ఫ్లాప్ అవుతాయి. కానీ ఈ సినిమాలో బాలాజీ గారు చెప్పేది ఏంటంటే ఓన్లీ నా నిలబడే క్యారెక్టర్ అని అన్నారు కాబట్టి అది పెద్దగా కథని ప్రభావం చూపించేటువంటి క్యారెక్టర్ కాకపోవచ్చు. మోహన్ బాబుకి కొడుకుగా నటించాడని చెప్పి అంటున్నారు. ఎక్కువ ఎక్కువ డైలాగ్స్ ఉండవు, నిలబడిదే ఉంటాను అంటున్నారు కాబట్టి ఆయన యొక్క ఆయన యొక్క పాత్ర ప్రభావం అనేది కథ మీద పెద్దగా ఉండకపోవచ్చు అనిపిస్తుంది. ఇది శివబాలాజీ చెప్పినటువంటి తాజాగా కన్నప్ప సంబంధించినటువంటి విషయం.
ఇక సిల్వర్ స్క్రీన్పై దశావతారాలు. ప్రముఖ నిర్మాణ సంస్థ హోంబళే ఫిల్మ్ తాజాగా క్లిమ్ ప్రొడక్షన్స్ కలిసి పన్నెండేళ్ల ప్రణాళికతో మహావతార్ సినిమాటిక్ యూనివర్స్ అనే ప్రాజెక్టు ప్రారంభించింది. ఈ యూనివర్స్లో భాగంగా రానున్న తొలి చిత్రం మహావతార్ నరసింహ. అశ్విన్ కుమార్ దర్శకత్వం, శిల్పా ధవాన్, కుశాల్ దేశాయ్, చైతన్య దేశాయ్ నిర్మించారు. ఈ చిత్రం త్రీ డీ ఫార్మేట్లో ఐదు భాషల్లో జూలై ఇరవై ఐదున రిలీజ్ కానుంది. శామ్ సిఎస్ సంగీతం అందించిన ఈ cinema మంచి రోర్ ఆఫ్ నరసింహ పాట రిలీజ్ చేశారు. శామ్ సిఎస్, రాకేందు మౌళి సాహిత్యం అందించారు, పాడారు. ఈ సందర్భంగా అశ్విన్ కుమార్ మాట్లాడుతూ ఇది కేవలం cinema కాదు, ఆధ్యాత్మిక అనుభూతి అన్నారు. ఇప్పుడు మన కథలు వెండితెరపై అలరించబోతున్న ఇది అద్భుతమైన cinema ప్రయాణం అని శిల్పా ధావన్ తెలిపారు. ఇలా ఉండగా ఎంసీయూ దశావతారాలను తెరపై తీసుకొస్తుంది. రెండు వేల ఇరవై ఐదులో నరసింహ, ఇరవై ఏడులో పరశురామ, ఇరవై తొమ్మిదిలో రఘునందన్, ఇరవై ముప్పై ఒకటిలో ద్వా ద్వారకాధీష్, ఇరవై ముప్పై మూడులో గోకులానంద్, ఇరవై ముప్పై ఐదులో మహావతార్ కల్కి పార్ట్ వన్, ముప్పై ఏడులో మహావతార్ కల్కి పార్ట్ టూ చిత్రాలు ప్రేక్షకుల ఉన్నాయి. సో ఏది ఏమైనా కూడా మనం ఇప్పుడు సినిమాలు కానీ ఇంటర్నేషనల్గా ఆలోచిస్తే మన పురాణాలు, మన యొక్క ఇతిహాసాల మించే సినిమాలు వస్తున్నాయి. అవే జనాలకు ఎంతో నచ్చుతున్నాయి. ఈ క్రమంలో దశావతారాలకు సంబంధించినటువంటి వాటిని నరసింహావతారాన్ని ముందుగా తీసుకున్నటువంటి ఈ యొక్క ఇది ఎంతైనా కూడా అభినందనీయం. ఇంకోటి ఇప్పుడు గ్రాఫిక్స్ ఇవి గ్రాఫిక్స్ ఎక్కువైన తర్వాత ఈ విఎఫ్ఎక్స్ అంటారు కదా, విఎఫ్ఎక్స్ గ్రాఫిక్స్ ఎక్కువైన తర్వాత అన్నిటికంటే కూడా ఈ యొక్క పురాణాల సబ్జెక్ట్ తీసుకుంటే ఎక్కువగా ఆ గ్రాఫిక్స్ చూపించేటువంటి అవకాశం ఉంటుంది. అంటే ఇమాజినేషన్లో ఇలా ఉండి ఉండవచ్చు, ఇలా జరుగుతుందేమో, ఫ్యూచర్లో ఇలా జరుగుతుందేమో, గతంలో ఇలా జరిగి ఉండొచ్చు, గతంలో పురాణాల్లో ఇతిహాసాల్లో ఉన్నటువంటి ఆ యొక్క మాయలు మంత్రాలు లాంటి స్క్రీన్ మీద ఆవిష్కరించే క్రమంలో ఖచ్చితంగా ఈ యొక్క విఎఫ్ఎక్స్ యొక్క పాత్ర ఏదైతే ప్రధానంగా ఉంటాయి. ఒకప్పుడు తాళ్ళు దారాలు కట్టి బాణాలు పోయినట్టుగా చూపించేటువంటి మన సినిమాలు ఈరోజు గ్రాఫిక్స్ వచ్చిన తర్వాత అద్భుతాలు అద్భుతాలు చూపిస్తూ ఉంటారు. మనం చూసాం రీసెంట్గా కల్కిలో కూడా ఎలా గ్రాఫిక్స్ని వాడారు. సో ఈ విధంగా ఇప్పుడు cinema ఒకవైపు టెక్నాలజీ డెవలప్ అవుతున్నా కూడా మన మన ఇతిహాసాన్ని పురాణాలని నమ్మి ఆ కథల మీద సినిమాలు తీయడం అనేది కూడా ఎంతైనా కూడా మన యొక్క హిందూ అండ్ మన భారతీయ మన ఇండియన్ కల్చర్ యొక్క గొప్పతనాన్ని మనం ఈ విధంగా మనం హ్యాపీగా ఫీల్ అవ్వచ్చు, ఏదైనా గొప్పతనాన్ని మనం గుర్తించాలని చెప్పేసి కూడా మనం అనుకోవచ్చు. సో ఇది ఈ యొక్క దశ దశావతార సంబంధించినటువంటి స్టో కాన్సెప్ట్ గురించి చెప్తున్నారు దీంట్లో. ఇక ఈనాడు cinema పేజీకి వద్దాం. ఈనాడు సినిమాలో మా కథను కాపీ కొట్టారు కానిస్టేబుల్ కనకం. ఓకే, ఆకలి తీర్చిన అన్నపూర్ణ, ఇది అందులో అన్నపూర్ణ సంబంధించి, అందుకే కన్నపూర్ణ అంటించాను, పాన్ ఇండియా స్థాయిలో రూపొందింది. ఇది ఇందాక మన శివబాలాజీ సంబంధించింది.
ఇక్కడ వీడియో గేమ్లో దర్శకుడు రాజమౌళి. cinema గేమింగు ఈ cinema గేమింగ్ ఈ రెండు కలిశాయంటే వినోదం రెట్టింపు కావడం ఖాయం. ఈ కలయికలోనే జపాన్కి చెందిన హిడియో కొజియా కొజిమా వీడియో గేమ్లు రూపొందిస్తుంటారు. ఆయన నిర్మించిన నిర్మాణ సంస్థ నుంచి వచ్చిన డెత్ స్ట్రాండింగ్ గేమ్ విజయవంతమైంది. దీని రెండో వెర్షన్గా వస్తున్న డెత్ స్ట్రాండింగ్ టూ గేమ్లు అగ్రదర్శకుడు ఎస్ఎస్ రాజమౌళి సందడి చేయనున్నారు. ఈ అతిథి పాత్రలో ఆయన మెరుస్తారని సమాచారం. అందుకు సంబంధించిన వీడియోలు ప్రస్తుతం నెట్టింట సందడి చేస్తున్నాయి. ఇందులో హాలీవుడ్ నటులు నార్మన్ రీడస్, ఎల్లి ఫాంగిన్ కూడా కనిపించున్నారు. ఆర్ఆర్ఆర్ cinema జపాన్ విడుదల చేస్తున్న సందర్భంగా రాజమౌళి హిడియో కొజియోను కలిశారు. అప్పుడే ఈ గేమింగ్ సంబంధించిన షూట్ జరిగినట్లుగా తెలుస్తుంది. అప్పట్లోనే హిడియో కొజియా కొజిమా కొన్ని ఫోటోలు షేర్ చేశారు. సో ఇప్పుడు ఈ వీడియో గేమ్స్ అనేవి ఎంతగా అయిందో తెలుసు. పిల్లలు ముఖ్యంగా పిల్లలు ఎక్కువ శాతం ఇంట్రెస్ట్ చూపించేది వీడియో గేమ్సే కాబట్టి వీడియో గేమ్స్ ద్వారా కూడా ఈ సినిమాల ప్రమోషన్ కానివ్వండి, అదేవిధంగా ఆ యొక్క ఆర్టిస్టుల ప్రమోషన్ కానీ జరుగుతూ ఉంటుంది. ఈ క్రమంలో త్రిబుల్ ఆర్ సినిమాని జపాన్లో రిలీజ్ చేస్తున్నారు. ఆల్రెడీ మనం చూసాం బాహుబలి అక్కడ రిలీజ్ చేయడం, అది పెద్దగా హిట్ కూడా సాధించినటువంటి సంగతి మనకు తెలిసిందే. జపాన్లో మన ఇండియన్ సినిమాలకి ఆదరణ అనేది ముఖ్యంగా మనం చూసాం, ఏదైతే రజనీకాంత్ సినిమా నుంచి స్టార్ట్ అయినాయి, అప్పటి నుంచి కూడా ఆ cinema యొక్క తెలుగు వాళ్ళ ముఖ్యంగా ఇండియన్ ఫిలిమ్స్కి జపాన్ వాళ్ళు ఆదరిస్తూ ఉన్నారు. సో ఇప్పుడు ఈ యొక్క రాజమౌళికి సంబంధించిన రాజమౌళికి ఒక క్రేజ్ అయితే వచ్చింది. బా మన బాహుబలి వన్, బాహుబలి టూ తోటి మంచి మార్కెట్ని సాధించినటువంటి రాజమౌళి సినిమాలు ఇప్పుడు మా త్రిబుల్ ఆర్ సినిమాను కూడా జపాన్లో రిలీజ్ చేస్తున్న సంగతి కొత్తగా మనం ఇప్పుడు విన్నాం. ఈ సందర్భంగా రాజమౌళి జపాన్ వెళ్ళినప్పుడు అప్పుడు ఆ గేమింగ్ సంస్థతోటి కలిసి కొంత దానికి సంబంధించినటువంటి కార్యక్రమాల్లో పాల్గొన్నారంట. దాంట్లో ఒక గెస్ట్ అపియరెన్స్గా రాజమౌళి కనిపిస్తున్నారని చెప్పేసి ఈ యొక్క వార్త. కాకపోతే మనం చూసాం నవ్వుల రారాజు చార్లీ చాప్లిన్ విషాద కథకు వినోదాల మెరుపుల దిన చిత్రం చార్లీ చాప్లిన్ the gold రష్కు వందేళ్లు. సో ఇది బూటును తినే సీన్ని మర్చిపోలేరు. మంచు తుఫానులో ఆకలి పోరాటాన్ని, భావోద్వేగాలు నిండిన అప్పటి వాస్తవ పరిస్థితులను హాస్యాన్ని జోడించి ఆవిష్కరించే చిత్రం ఇది. ఈ cinema ఎక్కువ భాగం ఓ చిన్న మైనింగ్ పట్టణ మైనింగ్ పట్టణంలో జరుగుతుంది. ఆహారం లేనప్పుడు కొవ్వొత్తులు తినడం, తన కాలి బూటిని ఉడకబెట్టి ఆహారంలా తినే సన్నివేశాలు ప్రేక్షకులు ఇప్పటికీ మర్చిపోలేరు. ఆ సన్నివేశం నవ్వులు పంచినా కానీ ఆకలి అలమటిస్తున్నప్పుడు పరిస్థితి ఎంత దారుణంగా ఉంటుందో కళ్ళకు కట్టినట్టు చూపిస్తున్నట్లు లిటిల్ ట్రాంప్కు Charlie Chaplin Georgia Georgia Hale అనే అమ్మాయి పరిచయం. ఆమెను డిన్నర్కు ఆహ్వానిస్తాడు. అతడు డిన్నర్లో రోల్స్లో చేసే నృత్యం నేటికి మర్చిపోలేరు. సో ఇది చార్లీ చాప్లిన్ సంబంధించినటువంటిది. చార్లీ చాప్లిన్ సంబంధ చేసినటువంటి ఏదైతే super hit cinema the gold rush అనేటువంటిది ఉందో దానికి సంబంధించి ఇప్పటికీ ఆ cinema రిలీజ్ అయ్యి హండ్రెడ్ ఇయర్స్ అయిందనేది ఇక్కడ వార్త. చార్లీ చాప్లిన్ అంటే తెలియని వ్యక్తి అనేది ప్రపంచంలోనే ఉండడు. ఎందుకంటే అంతగా పాపులర్ చేసినటువంటి వ్యక్తి. హాస్యం అంటే గుర్తొచ్చేది ప్రముఖుల్లో టాప్ ఫైవ్లో ఖచ్చితంగా చార్లీ చాప్లిన్ గుర్తు రాక మానడు. సో చార్లీ చాప్లిన్ ఆ యొక్క క్యాపు, ఆ యొక్క మీసం కానివ్వండి, ఆ యొక్క సూటు కానివ్వండి, ఆ షూస్ కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా మనం ఎట్లా ఉంటే అది మర్చిపోలేనటువంటి ఆ యొక్క వ్యక్తి చార్లీ చాప్లిన్. అతనికి ఎన్నో అవార్డ్స్ వచ్చాయి, ఎన్నో వివాదాలు ఆయన చుట్టుముట్టాయి. సో ఏది ఆ జీవితం అంతా విషాదంగా ఉన్నప్పుడు కూడా స్క్రీన్ మీద ఎంతో నవ్విస్తూ ఉండేవాడు. సో అటువంటి చార్లీ చాప్లిన్ సంబంధించినటువంటి cinema వంద ఏళ్ళు పూర్తి మంచి పని చేశాడు. ఓ ఇదేంటి కన్నప్ప, ఓకే కాళ్ళు పట్టుకున్నాడు ఏంటి? ఓ ఇక్కడ శివలింగం ఉందా? ఓకే ఓకే కన్నప్ప రేపు రిలీజ్ ఉంది. దాని ప్రపంచవ్యాప్తంగా రేపే విడుదల కన్నప్ప. ప్రభాస్ది మేము ప్రధానంగా పెద్దగా వేసి విష్ణు ఇక్కడ శివలింగం పట్టుకున్నట్టుగా ఉన్నట్టు ఉన్నటువంటిది. ఇక్కడ ఈ నిలబడే స్టాండ్ బట్టి చూస్తే ఈ లెగ్ ఏమన్నట్టుగా ఉంది. సో అది ప్రభాస్ కాళ్ళు పట్టుకోవడం కాదు, అది అది శివలింగాన్ని వాటేసుకున్నటువంటి విష్ణు. కన్నప్ప సినిమా సంబంధించినటువంటి పోస్టర్ రేపే విడుదల. ఖచ్చితంగా కన్నప్ప మంచి వసూలను రాబడుతుందని చెప్పేసి భావించవచ్చు. ఎందుకంటే ముఖ్యంగా ప్రభాస్కున్న ఇమేజ్ మనకు తెలుసు, కొద్ది గ్యాప్ వచ్చింది కల్కి తర్వాత ఇప్పటిదాకా ప్రభాస్ cinema లేకపోవడం, ఇంకా ముందు కూడా రావడానికి చాలా టైం ఉంది. డిసెంబర్ దాకా cinema అయితే ప్రభాస్ ఏం కనిపించలేదు. రాజాసాబ్ డిసెంబర్లో ఉంది కాబట్టి ఈ గ్యాప్లో ప్రభాస్ అభిమానులకి ఒక మంచి cinema చూడాలనుకునే అనుభూతి కలగాలి అంటే ఖచ్చితంగా కన్నప్ప తప్పితే వేరే ఆప్షన్ లేదు. కాబట్టి పాన్ ఇండియా లెవెల్లో, ఇండియా లెవెల్లో, వరల్డ్ లెవెల్లో ఉన్నటువంటి తెలుగు cinema అభిమానులందరూ కూడా కన్నప్ప చూడాలనేటువంటి అయితే క్యూరియాసిటీ అయితే క్రియేట్ అయింది. ముఖ్యంగా ప్రభాస్ కూడా ప్రధాన కారణంగా అని చెప్పవచ్చు. చాలామంది అన్నారు, బ్రహ్మానందం కూడా ఈ మధ్య స్టేజ్ మీద అన్నారు, అదేవిధంగా శివబాలాజీ కూడా చెప్పాడు. దాని చాలామంది తెలుసు, అందరికీ మనకు కూడా తెలుసు. దా విష్ణుకి కొంత మార్కెట్ తక్కువగా ఉంది, కొంత మార్కెట్లో ఆయన నెగిటివ్ టాక్ నడుస్తున్న క్రమంలో ఈ సినిమాకి పాజిటివ్ ఏదైనా ఉంది అంటే ఖచ్చితంగా మొట్టమొదటిసారిగా చెప్పాల్సిన పేరు వస్తే ప్రభాసే. ప్రభాస్ తర్వాత మోహన్ లాల్, మోహన్ లాల్ కూడా మంచి ఇమేజే ఉంది. సో ఇద్దరి ఇదే బాగా మనకి అనిపిస్తుంది. కాజల్ ఉంది, కాజల్ కాబట్టి కాజల్ అగర్వాల్ కూడా ఉంది. సో ఈ యొక్క క్రమంలో ఈ యొక్క మంచి ప్యాడింగ్ ఉన్నటువంటి ఈ సినిమాలో ప్రముఖ పాత్ర ప్రభాస్. అది కూడా నిడివి ఏదో వచ్చాడో పోయాడని కాకుండా ముప్పై నిమిషాలు దాదాపు ఇరవై ఆరు ఇరవై నిమిషాల దాకా ప్రభాస్ కనిపిస్తారంట. అది కూడా ఇంటర్వెల్ తర్వాత కూడా అనౌన్స్ చేశారు. ఎందుకంటే ఇంటర్వెల్ దాకా కనపడకపోతే ఎక్కడ డిసప్పాయింట్ అవుతారో అని చెప్పేసి ఇంటర్వెల్ తర్వాత అని ముందే రివీల్ చేయడం జరిగింది. సో ఏది ఏమైనా ఈ cinema మంచి హిట్ కావాలి. వంద కోట్ల బడ్జెట్ తోటి నిర్మించిన ఈ cinema మంచి వసూలను రాబట్టి మంచు మోహన్ బాబు గారికి మంచి జరగాలని చెప్పి కోరుకుందాం. అలాగే అదేవిధంగా చాలా రోజులుగా హిట్ కోసం ఎదురు చూస్తున్న విష్ణుకి ఒక మంచి హిట్ రావాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుందాం.
హాలీవుడ్లో వరలక్ష్మి, ఇది ఒకటి ఇంపార్టెంట్ చూస్తే. ప్రముఖ నటి వరలక్ష్మి శరత్ కుమార్ ఆస్కార్ గ్రహీత జెరెమీ ఐరన్స్ తో కలిసి నటిస్తున్నారు. ఆ ఇద్దరు ప్రధాన పాత్రల్లో శ్రీలంకకు చెందిన సీనియర్ దర్శకుడు చంద్రాన్ రుత్నం తెరకెక్కిస్తున్న చిత్రం రిజానా ఏ కేజ్డ్ బర్డ్ యథార్థ సంఘటనల ఆధారంగా రూపొందిన చిత్రం ఇది. ఈ ప్రాజెక్టు గురించి వరలక్ష్మి శరత్ కుమార్ మాట్లాడుతూ, చంద్రాన్ రుత్నం, జెరేమీ ఐరన్స్ ఈ ఇద్దరి కలతో కలిసి cinema చేయడంతో నా కల నెరవేరిన అనుభూతి కలిగింది. ఈ cinema నా కెరీర్లో మైలురాయి అన్నారు. సో మనం చూసాం, ఒక హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చిన వరలక్ష్మి శరత్ కుమార్ చాలా తక్కువ స్పాన్లోనే హీరోయిన్గా రిలీజ్ అయిన తర్వాతనే కొంత అంతగా సక్సెస్ రాలే టైంలో ఆమె క్యారెక్టర్ ఆర్టిస్ట్గా టర్న్ అయింది. అది చాలా గొప్ప విషయం చెప్పాలి. ఓ శరత్ కుమార్ లాంటి సీనియర్ నటుడి కూతురు అయి ఉండి కూడా cinema ఇండస్ట్రీలో హీరోయిన్గా పెద్దగా సక్సెస్ కాలేకపోయినప్పటికీ కూడా ఏమాత్రం కూడా వెనకంజ వేయకుండా ఆమె రకరకాల పుకార్లు వచ్చాయి. లవ్ అఫైర్లని, పెళ్లి చేసుకోబోతుందని చెప్పేసి, డేటింగ్ అని రకరకాల రూమర్స్ కూడా వచ్చాయి. అయినా కూడా అన్నింటినీ ఆమె ఎదుర్కొని ఆమె మళ్ళీ క్యారెక్టర్ ఆర్టిస్ట్గా వచ్చి మనం తెలుగులో చూసాం, క్రాక్ అనే సినిమాలో అద్భుతమైన క్యారెక్టర్ చేసింది. అలానే మోహన్ బాబు సిస్టర్గా ఒక సినిమాలో, సో రకరకాల సినిమాల్లో వైవిధ్యమైనటువంటి పాత్రలు చేస్తూ, నెగిటివ్ క్యారెక్టర్స్ కూడా ఎక్కువగా చేస్తూ, రీసెంట్గా వచ్చిన హనుమాన్లో కూడా హీరోకి సిస్టర్గా అద్భుతమైన క్యారెక్టర్ చేసి, ఇలా రకరకాల క్యారెక్టర్ చేస్తూ, రకరకాల లాంగ్వేజ్లో చేస్తూ పాన్ ఇండియా స్టార్గా కూడా ఒక మంచి క్యారెక్టర్ ఆర్టిస్ట్గా మంచి గుర్తింపు పొందింది వరలక్ష్మి శరత్ కుమార్. ఆ తర్వాత ఇప్పుడు ఒక ఆస్కార్ అవార్డు వచ్చినటువంటి ఒక ఆర్టిస్ట్ తోటి కాంబినేషన్లో మెయిన్ కాంబినేషన్ వాళ్ళిద్దరే దాంట్లో సినిమాలో ప్రధాన పాత్రలో ఉన్నటువంటి శ్రీలంక దర్శకుడు దర్శకత్వంలో ఒక సినిమాలో నటించడం జరిగింది. దీనికి సంబంధించిన వార్త అయితే ఇక్కడ వచ్చింది. సో ఇలా టర్న్ అవ్వడం అనేది చాలా కష్టం. అటువంటి డెసిషన్ తీసుకొని అందులో ముందుకు పోవడం అనేది ఏదైనా కూడా అభినందనీయం. ముఖ్యంగా ఆర్టిస్టుల విషయంలో ఇది చాలా ఇంపార్టెంట్. నేను ఇలాంటి క్యారెక్టర్ చేస్తాను, ఈ క్యారెక్టర్ చేస్తాను కాకుండా వచ్చిన ఒక అవకాశాలన్నింటినీ కూడా వినియోగించుకుంటూ వైవిధ్యమైనటువంటి పాత్రలు చేస్తూ తమకంటూ గుర్తింపు తెచ్చుకున్నప్పుడు ఆటోమేటిక్గా సక్సెస్ అనేది వస్తుంది. ఇక సందేశ సందేహాత్మకంగా పోలీసు వారి హెచ్చరిక. సన్నీ అఖిల్, అజయ్ ఘోష్, శుభలేఖ సుధాకర్ ప్రధాన పాత్రలు నటిస్తున్న చిత్రం పోలీసు వారి హెచ్చరిక. బాబ్జీ దర్శకత్వం వహిస్తున్నారు. బెల్లి జనార్దన్ నిర్మిస్తున్నారు. బుధవారం ఈ cinema టీజర్ను హీరో సుధీర్ బాబు విడుదల చేశారు. సినిమాలో హీరో పాత్ర అనగానే హీరోయిన్ వెంటపడుతూ డ్యూయెట్లు పాడడమే చూస్తుంటారు. కానీ ఈ చిత్రం దీనికి పూర్తి భిన్నంగా ఉంటుంది. ప్రేక్షకులు సందేశాత్మకంగా చేరువవుతుంది ఈ చిత్రం అని చెప్పారు కథానాయకుడు సన్నీ. ఇది బాబ్జీ మిత్రుడు కామ్రేడ్ బాబ్జీ చాలా మంచి భావాలు ఉన్నటువంటి దర్శకుడు. ఆయనకి అసలు యాక్చువల్గా ఇప్పటికే ఒక ఓ టీ కృష్ణ రేంజ్లో పేరు రావాలి, ఆర్ నారాయణమూర్తి టీ కృష్ణ రేంజ్లో రా పేరు రావాలి. ధవళ సత్యం గారు ఈ కోవకు చెందినటువంటి దర్శకుడు బాబ్జీ బాబ్జీ గారు రకరకాల చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ సరైన హిట్ లేదు ఇప్పటికి కూడా. మంచి హిట్ రావాలి, మంచి సందేశాత్మక చిత్రాలు తీ తీస్తాడు. అభ్యుదయ భావాలు ఉన్నటువంటి బాబ్జీ గారికి మంచి విజయం రావాలని చెప్పేసి కోరుకుందాం. పాపం నేను చూస్తున్నాను దాదాపు thirty five years thirty years నుంచి కూడా థర్టీ ఫైవ్ నుంచి ఇండస్ట్రీలో రకరకాలుగా సినిమాలు చేస్తూ ఎన్టీఆర్ నగర్ అని ఒక cinema చేశారు, నల్లపూసలు నల్లపూసలు అనే cinema చేశారు. ఆ నల్లపూసలు బాబ్జీగా చాలా కాలం పిలువబడ్డ బాబ్జీ గారు ఇప్పుడు ఒక పోలీసు వారి హెచ్చరిక అనేటువంటి టైటిల్తో cinema చేస్తున్నారు. ఈ సినిమాలో కూడా రెగ్యులర్ ఫార్మాట్ అయితే ఉండదు, ఎందుకంటే బాబ్జీ గారి గురించి నాకు బాగా తెలుసు కాబట్టి ఈ యొక్క సందేశాత్మక చిత్రమే అయి ఉంటుంది ఖచ్చితంగా ఇది. ఇటువంటి సినిమాల్ని మనం ఎంకరేజ్ చేయాలి. చిన్న సినిమాలు అయినా కూడా ఇటువంటి దర్శకులు చేసేటువంటి సినిమాలు ఎంకరేజ్ చేయడం ద్వారా సమాజానికి ఉపయోగపడే సినిమాలు వస్తాయి. ఏదైనా all the best Babji, comrade Babji అన్న, ఆల్ the best. Andhra Jyothi ఇక్కడ ఇది ఒకటి, మంచు విష్ణు టైటిల్ రోల్లో నటిస్తున్న కన్నప్ప చిత్రం శుక్రవారం విడుదలకు సిద్ధంగా ఉంది. ఈ నేపథ్యంలో ఆయనకు సంబంధించిన కార్యాలయాలపై బుధవారం కేంద్ర జీఎస్టీ ఇంటెలిజెన్స్ విభాగం తనిఖీలు నిర్వహించింది. మాదాపూరు, కావూరి హిల్స్లోని ఆయన ఆఫీసుల్లో రెండు బృందాలు తనిఖీలు చేశాయి. కన్నప్ప సినిమాకి ఆయన బడ్జెట్ వివరాలపై ఆరా తీశారు. జీఎస్టీ చెల్లింపుల్లో తేడా ఉన్నట్లు గమనించారు. దాదాపుగా మూడు గంటల పాటు సోదాలు నిర్వహించారు. రికార్డులను పరిశీలించారు. మాదాపూర్లోని విష్ణు కార్యాలయానికి మోహన్ బాబు, రచయిత కోన వెంకట్ వెళ్లారు. కాగా ఈ తనిఖీలపై విష్ణు స్పందించారు. ఈ విషయం గురించి మీడియా చెప్పే వరకు నాకు తెలియదు, అయినా ఇందులో దాచిపెట్టడానికి ఏమీ లేదు, ఎక్కడెక్కడ అప్పులు చేశామో తెలుస్తుంది అని అన్నారు. <laughs> దాచిపెట్టడానికి ఏమీ లేదు అనే హెడ్డింగ్ తోటి ఉన్నది. నిజానికి కూడా చాలా కంటిన్యూగా ఫెయిల్యూర్తో ఉన్నటువంటి విష్ణు సంబంధించి IT అంటే ఈ యొక్క సినిమాకు సంబంధించి వంద కోట్లు పెట్టి తీశారని చెప్పేసి అన్నారు. ఇది బిజినెస్ జరిగి ఉంటుంది, రేపే రిలీజ్ కాబట్టి కార్యాలయంలో సోదాలు చేయడం ద్వారా ఏమైనా బ్లాక్ మనీ కానివ్వండి, రికార్డుల్లో లేనివంటి ఏమైనా తెలుస్తుందనే ఉద్దేశంతో ఈ యొక్క దాడి జరిగి ఉంటుంది. సో సో ఇవంటి కూడా మధ్యలో బుధవారం బుధవారం కేంద్ర జిఎస్టీ జిఎస్టీ వాళ్ళు దాడి చేశారు. జిఎస్టీ ఇన్కమ్ ట్యాక్స్ సంబంధించి జిఎస్టీ కట్టారా లేదా ప్రాపర్గా అనేది దాని మీద దాడి చేశారు. ఆయన చెప్పారు దీంట్లో దాచడానికి ఏం లేదు, కాకపోతే మేము ఎవరి దగ్గర అప్పులు చేసాం అనేది అక్కడ పత్రిక ఉంటాయి, అక్కడ ఎవరి దగ్గర ఎన్ని కోట్లు అప్పులు చేసాం అనేది అది తెలుస్తుందేమో అని చెప్పేసి చాలా హుందాగా స్పందించారు విష్ణు. సో ఇది పెద్దగా మా దగ్గర డబ్బులు లేవని ఆయన డైరెక్ట్గా చెప్తున్నాడు. ఇది కూడా డొక్కా సీతమ్మ సంబంధించి. డొక్కా సీతమ్మ గారి మీద cinema తీయాలని చాలామంది అనుకున్నారు. కాటన్ దొర సైతం ఆవిడను పొగిడారు. సన్మానం చేస్తామని లండన్కు రమ్మని పిలిస్తే ఆవిడ వెళ్ళలేదు. నేను అక్కడికి వస్తే ఇక్కడ వారి ఆకలి ఎవరు తీరుస్తారు అని సీతమ్మ గారు అన్నారట. అటువంటి గొప్ప వ్యక్తి మీద cinema తీస్తుండటం ఆనందంగా ఉంది. ఇప్పుడంతా కమర్షియల్గా మారింది. ఇటువంటి తరుణంలో ఇలాంటి మంచి చిత్రం నిర్మించడం రాంబాబు రవికి. ఇది రవినారాయణ దర్శకుడు, ఈ సంబంధించినటువంటి cinema సంబంధించినటువంటి అప్డేట్ ఆల్రెడీ ఇందాక మనం చెప్పుకున్నాం. మహాశివుడి కథతో మరో cinema దిమ్ దిగా దిమ్ దమ్ దిగా దిమ్. సో ఇక్కడ కూడా అదే సేమ్ అదే ఇది వచ్చింది మార్టన్.
ఇంకా వెలుగు పత్రికలు ఏమైనా ఉందేమో చూద్దాం ఇంకా అప్డేటు. ఇది తలైవా మాస్ వెబ్తో చికిటి పాట. కోలీవుడ్ సూపర్ స్టార్ రజనీకాంత్ నుంచి రాబోతున్న చిత్రం కూలీ. లోకేష్ కనగరాజ్ దర్శకత్వంలో సన్ పిక్చర్స్ నిర్మిస్తుంది. నాగార్జున, అమీర్ ఖాన్, ఉపేంద్ర, Shruti Haasan కీలక పాత్రలు పోషిస్తున్నారు. బుధవారం ఈ చిత్రానికి నుంచి ఫస్ట్ లిరికల్ వీడియో సాంగ్ను విడుదల చేశారు. చికిటు చికిటు అంటూ సాగే ఈ పాట అనిరుద్ కంపోజ్ చేయగా అరిపు లిరిక్స్ అందించారు. ఈ పాట రజనీకాంత్ చేసిన మాస్ డ్యాన్స్ మూమెంట్స్తో అభిమానులు హుషారెత్తుతున్నాయి. అనిరుద్తో పాటు నటుడు దర్శకుడు టి రాజేందర్, లిరికిస్టు అరిఫ్ కలిసి ఈ పాటను పాడారు. అంతేకాక మ్యూజిక్ వీడియోలో రజనీకాంత్ డ్యాన్స్ అనుకరిస్తూ టి రాజేందర్, అనిరుద్ వేసిన స్టెప్పులు ఆకట్టుకున్నాయి. రజనీకాంత్ cinema విషయంలో స్పెషల్ కేర్ తీసుకునే అనిరుద్ మరోసారి ఈ మాస్ సాంగ్తో సినిమాపై మరింత హైప్ పెంచాడు. ఆగస్టు పద్నాలుగున పాన్ ఇండియా వైడ్గా ఈ చిత్రం విడుదల కానుంది. తెలుగులో ఈ చిత్రం ఏషియన్ సునీల్ నారంగ్, సురేష్ బాబు విడుదల చేయబోతున్నట్టుగా తెలుస్తుంది. ఇక హిందీలో కూలీ అనే టైటిల్ అందుబాటులో లేకపోవడంతో మజ్దూర్ టైటిల్తో రిలీజ్ చేస్తున్నారు. సో ఇది రజనీకాంత్ సంబంధించినటువంటి తాజా అప్డేట్. కూలీ సంబంధించి రజనీకాంత్ cinema అంటే ఏ విధమైనటువంటి క్రేజ్ ఉంటుందో మాకు తెలుసు. సో దానికి తగ్గట్టుగా దాని పాటని రిలీజ్ చేశారు నిన్న. ఇది కూడా ఆల్రెడీ ప్రభాస్ సీన్స్తో కన్నప్ప రేంజ్ పెరిగింది. మనం చెప్పిన మాట ఆయన కూడా చెప్పాడు. డొక్కా సీతమ్మ గొప్ప విజయం సాధించాలి ఇది. సో ఇది మనం అన్ని ప్రధాన దినపత్రికలు కూడా అవే కొంత రిపీట్ అయినట్టుగా కనిపిస్తూ ఉన్నాయి, దాదాపు అవే ఉంటాయి కాబట్టి. సో ఇది ఈరోజు cinema పేజీల్లో ఉన్నటువంటి ప్రముఖ దినపత్రికల్లో ఉన్నటువంటి cinema పేజీలో ఉన్నటువంటి రేపటి cinema news తోటి మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి సీజే టీవీ.